మహిళా దినోత్సవ సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ మహిళలకు ఎటువంటి ప్రోత్సాహకం అందించింది, ఆనాటి సమయంలో రామారావు గారు ఏం చేశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి మేడం, అసలు రామారావు గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మహిళలను ఏ విధంగా ప్రోత్సహించారు?
రామారావు గారు మహిళల్ని ప్రోత్సహించారంటానికి నిదర్శనమే నేనమ్మ. ఒక విద్యార్థిగా ఉన్న నన్ను ఆడవాళ్ళకి ఒక కుటుంబ నేపథ్యంతో అవసరం లేకుండా, డబ్బుతో సంబంధం లేకుండా, రా కులాలతో సంబంధం లేకుండా స్త్రీని స్త్రీగా గౌరవించి చట్టసభల్లో స్త్రీలను ఎక్కువ తీసుకురావాలనే ఉద్దేశంతో మా నన్ను ప్రతిభాభారతిని, నన్నపనేని రాజకుమార్ని ఇలా ఆయన ఒక్కొక్క రంగంలో ఉన్న మమ్మల్ని ఎంపిక చేసుకొని తెచ్చారు. అందుకోసం నేను ఇండియన్ ఫారిన్ సర్వీస్ కూడా వదులుకొని వచ్చేసా. కానీ ఆయన అద్భుతమైన వ్యక్తి అమ్మ. ఒక రామ్మోహన్ రాయ్ని చూసాం, ఒక గురజాడని చూసాం. కానీ మహిళల తలరాతలను మార్చాలని చెప్పి ఆయన ఆస్తిలో వాటాన్ని సమవాటాన్ని ఇవ్వటం, చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇవ్వటం, ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వటం, స్త్రీలందరికీ కూడా పట్టాలు కనుక ఇస్తే, ఇళ్ళు ఇస్తే భర్త పేరునుంటే వాడు తాగి కొడతాడని చెప్పి, భార్య పేరునుంటే భార్యని గౌరవిస్తాడని స్త్రీల పేరునే రేషన్ షాపులు ఇవ్వటం, పట్టాలు ఇవ్వటం, అన్ని సౌకర్యాలని సదుపాయాలని మహిళలకు ఏర్పాటు చేసిన వ్యక్తి రామారావు గారు. మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆయన స్త్రీల ఆత్మాభిమానం కోసం పనిచేస్తే, స్త్రీల సాధికారత కోసం ముందుకు వచ్చి తీసుకువచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక ఆర్థిక నిపుణుడు. ఆయన ఏం ఆలోచించారంటే, జాతీయ మన దేశంలో జనాభాలో సగం మహిళలు ఉన్నాం. ఆ మహిళలు ఆదాయానికి ఎందుకు చేయూతనివ్వకూడదు, జాతీయ ఆదాయం పెరగాలి అంటే వీళ్ళల్లో ఉన్న సృజనాత్మక శక్తి, ఉత్పాదక శక్తి నిర్మాణాత్మక రంగానికి రావాలి, పారిశ్రామిక రంగం రావాలి. డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేశారు. మహిళలందరూ కూడా స్వయం ఉపాధి పథకాలను తీసుకొచ్చారు. వాళ్ళ ఆదాయాన్ని పెంచి తద్వారా వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలను కల్పించి వాటి ద్వారా దేశ జాతీయ ఆదాయం పెరుగుదలకి ముందుకు వెళ్ళాలన్నారు. తలసరి ఆదాయం, జీవన ప్రమాణ స్థాయిలు పెరగటానికి దోహదం చేశారు. మహిళా ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏర్పాటు చేశారు. మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయాల్లో ఒక వినూత్న ప్రయోగాన్ని చేశారు. ఏదంటే మహిళలకి స్త్రీ సంక్షేమం లేకపోతే సాంఘిక సంక్షేమం అది కాదని కమర్షియల్ ట్యాక్సెస్ అలాంటివన్నీ తీసుకొచ్చి పద్మావతి గారికి ఇచ్చారు. ప్రతిభా భారతిని స్పీకర్గా చేయటం జరిగింది. అలాగే ఒక దళితుడైనటువంటి వ్యక్తిని లోక్సభ స్పీకర్గా బాలయోగి గారిని చేశారు. ఆ తర్వాత ఆయన భార్యను కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి టికెట్ ఇచ్చారమ్మా. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు మా ఎన్టీ రామారావు గారు ఒకటి అంటూ ఉండారు, ఏ స్త్రీలైతే నాకు హారతిస్తారో, ఏ స్త్రీ కన్నుల్లో అన్న మీద ఆప్యాయత కనిపించిద్దో వారి గెలుపుతోనే నేను గెలిచాను.
ఆ స్త్రీల దీవెనలు నా వెనక ఎప్పుడూ ఉంటాయని చెప్పి మహిళల మంగళహారతుల్ని ఆయన ఆహ్వానించేవారు. మంగళహారతులు అంటే అన్నక్షేమాన్ని కోరుకోవడం, అన్నక్షేమం అంటే పార్టీ సిద్ధాంతానికి కట్టుబడటం. అలాంటి సంస్కృతి తెలుగుదేశం. స్త్రీలని ఎప్పుడు సగౌరవంగా, అత్యున్నతంగా, దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు. ఆయన భార్య స్థానంలో ఉన్న భువనేశ్వరి గారిని ఇంటికి పరిమితం చేయలా, ఆమెని ఒక రంగానికి తీసుకొచ్చారు. ఒక ఇండస్ట్రీని టేకప్ చేయమన్నారు, హెరిటేజ్ ఫ్యాక్టరీ బాధ్యతలు ఇప్పించారు. స్త్రీల్లో కూడా మగవారితో సమానంగా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మగవారితో పాటుగా ఆలోచించే శక్తి ఉంది. మీలో ఉన్న సృజనాత్మకతని మీరు వేస్ట్ చేసుకోవద్దని ఆమెను ముందుకు తీసుకొచ్చారు. హెరిటేజ్ బాధ్యతలు ఇచ్చారు, ఎన్టీఆర్ ట్రస్ట్ బాధ్యతలు ఇచ్చారు. అదే ఎలా ఉపకరించిందంటే, బాబుగారు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆమె మొత్తం మా పార్టీ బాధ్యతలు కూడా స్వీకరించారు. మీకు అమ్మలాగా నేను ఉన్నానన్నారు. ఇంతకన్నా ఏం చెప్పాలమ్మా? తెలుగుదేశం ఎవరికి గౌరవాన్ని ఇస్తుందో, ఎలా ఇస్తుందో.